వందనాలండి. ఈరోజు February thirteen కాలేబు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగులో నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించక ఇంచిన హేతువు చేత అతడు పోయిన దేశంలో అతన్ని ప్రవేశపెట్టేదను అని దేవుడే స్వయంగా చెప్తున్నాడు. ఇది ఇదొక సాక్ష్యం లాగా ఉంది, దేవుడే స్వయంగా ఇచ్చిన సాక్ష్యం. ఈ వాగ్దాన నెరవేర్పు యెహోషువ పద్నాలుగు ఆరు నుంచి పదైదులో జరగడం చూడొచ్చు. వాగ్దాన దేశంలో దేవుడు చెప్పినట్లు తన స్వాస్థ్యంను పొందుకున్నాడు. కాలేబు పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెంబడించినందున తన విధేయతకు ప్రతిఫలం పొందుకున్నాడు. కనాన్ దేశమును వేగిచూచుటకై మోషే పంపిన పన్నెండు మందిలో కాలేబు ఒకడు. పదమూడవ అధ్యాయంలో మనం ఇది చూడొచ్చు. దేవుడు తన ప్రజలకు ఇస్తానన్న వాగ్దాన దేశంను తరచి చూచుటకు మనుషులను పంపమని మోషేకి చెప్పినప్పుడు మోషే పన్నెండు గోత్రాల నుండి పన్నెండు మంది నాయకులను ఎన్నుకున్నాడు. యూదా గోత్రపు ప్రతినిధి కాలేబు. తాను ఇజ్రాయేళ్ళకి ఇస్తానన్న వాగ్దాన దేశము పాలు తేనెలు ప్రవహించినదే అని దాన్ని వారికి ఇస్తానని దేవుడు చెప్పాడు. వేగుల వారు చెప్పిన సమాచారం అంతా దేవుడు చెప్పినట్లే ఉంది. కానీ వారు చాలా బలవంతులు, అది అక్కడ ఉండే వాళ్ళంతా చాలా బలవంతులని, వారి పట్టణాలు ప్రాకారం కలవి కాబట్టి వాళ్ళు చాలా భయపడుతూ ఉన్నారు. ఆ భయం పైనే వారు కేంద్రీకరించారు. దేవుడి శక్తి కాసేపు పక్కన పెట్టేశారు. పది మంది ప్రతికూల సంగతులు చెప్పారు. కానీ కాలేబు యెహోషువతో కలిసి మంచి రిపోర్ట్ ఇచ్చాడు. ఇజ్రాయెల్ని వెళ్దామని ప్రోత్సహించారు. సంఖ్యాకాండం పదమూడు ముప్పైలో పద్నాలుగు ఆరు నుంచి తొమ్మిది వరకు మనం చూస్తాం. కాలేబు యొక్క విశ్వాస్యత బైబిల్లో ఆరు చోట్ల చెప్పబడి ఉంది. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగు ముప్పై ముప్పై ఎనిమిది ఇరవై ఆరులో అరవై ఐదో వచనము, ముప్పై రెండులో పన్నెండు, ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై ఆరు. దేవుడు మన విశ్వాస్యతను ఎప్పుడు గుర్తిస్తాడు. కాలేబుకున్న మంచి సాక్ష్యం వల్ల దేవుడు అతన్ని, అతని సంతానాన్ని ఆశీర్వదించాడు. ఏ గుంపులోనైనా తక్కువ సంఖ్యలో ఉన్న వారి స్వరాన్ని ఎవరు వినిపించుకోరు. మైనారిటీ అంటారు కదా. కాలేబు యెహోషువలు మైనారిటీలో ఉన్నారు. పది మంది చెడు సమాచారం తీసుకొచ్చారు. కేవలం ఇద్దరే మంచి సమాచారం ఇచ్చారు. చెడు సమాచారమే ప్రజలపై ఎక్కువ ప్రభావం చూపించింది. అందరూ తిరుగుబాటు చేశారు. మోషే అహరోనులపై గొనిగారు. వేరొక నాయకుడిని నియమించుకుని తిరిగి ఐ ఐగుప్తుకు వెళ్ళిపోదామని కూడా నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా యెహోషువ కాలేబులు వారిని బతిమాలుకున్నప్పుడు వారిని రాళ్లతో కొట్టి చంపాలని కూడా అనుకున్నారు. అప్పుడు దేవుడు కలుగు చేసుకొని వారెవరూ వాగ్దాన దేశానికి వెళ్ళరు అని, తప్పుకు శిక్షగా నలభై సంవత్సరాల అరణ్యంలో తిరుగులాడతారని చెప్పాడు. కాలేబు నమ్మకత్వము ఎనభై ఐదో సంవత్సరంలో ఎనభై ఐదు సంవత్సరాల ప్రాయంలో యెహోషువ గ్రంథంలో బహుమానం పొందింది.
మోషే ఆదేశించిన ప్రకారము ఎవరి వాటా స్వాస్థ్యం వారికి అందజేయాలని యెహోషువ పిలిచినప్పుడు కాలేబుకు హెబ్రోన్ ఇవ్వబడింది. అందులో అనాకీయులు అనే గొప్ప యుద్ధవీరులు ఉన్నారు, కానీ రాక్షసులు లాంటి వాళ్ళు. కాలేబు వారిని తరిమేసి వారికి దాన్ని సొంతం చేసుకున్నాడు. ఇది యెహోషువ గ్రంథము పద్నాలుగు పన్నెండులో పదైదు పదమూడు నుంచి పదైదు వరకు మనం చూడగలం. యెహోషువ పద్నాలుగు ఆరు నుంచి పన్నెండులో కాలేబు దేవుని గొప్పతనం గురించి చెప్పిన సాక్ష్యము బైబిల్ అంతటిలో చాలా గొప్ప సాక్ష్యం. మోషే తనను వేగి చూడడానికి పంపినప్పుడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలం ఉంది అని నలభై ఐదు సంవత్సరాల తర్వాత చెప్తున్నాడు. ఏమాత్రం తగ్గలేదు తన బలము అని. అది కేవలం దేవుని కృప అని చెప్పాడు. అలాంటి సాక్ష్యము మనకుందా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, కాలేబు గురించి మంచి మాటలు చెప్పారు నాయన, జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రం. కాలేబు లాగా విశ్వాస్యత కనపరిచేదానికి మాకు అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.